కళ్ళలో నుంచి రక్తం వచ్చింది. దాన్ని చూసి మన కన్నప్ప భయపడిపోయి ఆ రక్తాన్ని ఆపడానికి ఏవేవో ప్రయత్నాలు చేశాడు, కానీ విఫలమయ్యాడు. చివరి కన్నప్ప తన కన్నును తీసి శివుడి కన్నుకు పెట్టి ఆ రక్తాన్ని ఆపాడు. కాసేపటి తర్వాత రెండో కంటి నుంచి కూడా రక్తం వచ్చింది. అప్పుడు కన్నప్ప ఏం చేశాడో తెలుసా? తన కాలు బొటనవేలుతో రక్తాన్ని ఆపే ప్రయత్నం చేసి ఆయన రెండో కంటిని కూడా తీసి శివుడికి పెట్టాడు. అప్పుడు రెండు కళ్ళ నుంచి రక్తం రావడం ఆగిపోయింది. ఇలా దేవుడికే రెండు కళ్లను దానం చేసి ఈ ప్రపంచానికే మొట్టమొదటిసారి కళ్ల దానం గురించి చెప్పిన మొదటి వ్యక్తి మన కన్నప్ప. ఇక్కడ గొంతు చించుకుని పాఠాలు నేర్పిస్తుంటే దిక్కులు చూస్తున్నావా? కన్నప్ప ఏం చేశాడో చెప్పు. అయ్యో, ఏమైందమ్మా?
ఇక చాలు, వెళ్ళండి. ఇప్పుడు ఎందుకు అనవసరంగా ఇక్కడికొచ్చారు? మనల్ని ఎవరైనా చూస్తే ఏంటి?
చూస్తే చూడు, నువ్వు నా భార్యను చూడడానికి నేను వచ్చాను. ఎవరేమంటారు?
అవునవును, ఈయన నాకు తాళి కట్టేశారు, భార్యని చెప్పుకుని తిరుగుతున్నారు.
నువ్విలా చెప్తావని నాకు ముందే తెలుసు, అందుకే తాలిబొట్టు తీసుకొచ్చేశాను.
మీకేమైనా పిచ్చి పట్టిందా? ముందర లోపల పెట్టండి. అదిగో బెల్లి కొట్టారు, నేను వెళ్ళాలి.
హే, చూసుకోవాలి కదా.